పుష్ప టూ భారీ ఎత్తున రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల ఐదు వందల థియేటర్లో రిలీజ్ చేస్తున్నట్టుగా మేకర్లు ప్రకటించారు. అయితే ఇండియాలోని ఐమాక్స్ స్క్రీన్లలో ఇంటర్ స్టెల్లార్లను విడుదల చేయనివ్వలేదని, పుష్ప టూకే స్క్రీన్లు ఇచ్చారని కొందరు హాలీవుడ్ సినీ లవర్లు ఫీల్ అయ్యారు. దీంతో జాన్వీ కపూర్ వారికి కౌంటర్లు వేసింది. పుష్ప టూ మన సినిమా అని వారికి కౌంటర్లు వేసింది. మీకు ఆ వేస్ట్ సినిమాల మీద ఎందుకు అంత పిచ్చి, మన చిత్రాన్ని ఎందుకు తక్కువ చేసి చూస్తున్నారు అంటూ జాన్వీ కపూర్ మండిపడింది. ఇలా మన రూటెడ్ చిత్రాలను తక్కువ చేసి చూస్తున్న మీలాంటి వాళ్ళను చూస్తే సిగ్గుగా ఉంది, అది ఎంతో బాధగా ఉంది అంటూ జాన్వీ కపూర్ కౌంటర్లు వేసింది. ఇక జాన్వీ ఇచ్చిన రిప్లై చూసి Telugu నెటిజన్లు ఫిదా అవుతున్నారు. మన సినిమా కోసం నిలబడింది, మన చిత్రం కోసం మాట్లాడుతోంది అంటూ జాన్వీని తెగ పొగిడేస్తున్నారు. పుష్ప టూ గురించి ప్రస్తుతం నేషనల్ వైడ్గా హాట్ టాపిక్ అవుతున్న సంగతి తెలిసిందే. అల్లు అర్జున్ పుష్ప టూ ఓవర్సీస్లో డే వన్ ఎనిమిది మిలియన్లు, కర్ణాటకలో ఇరవై మూడు కోట్ల గ్రాస్, కేరళలో ఆరు కోట్ల గ్రాస్, తమిళనాడులో పదకొండు కోట్ల గ్రాస్ సాధించినట్టుగా టీం పేర్కొంది. ఇక హిందీలో డెబ్బై రెండు కోట్లు కొల్లగొట్టి షారూఖ్ జవాన్, త్రిపుల్ ఆర్ వంటి రికార్డులను లేపేసింది. నైజాంలో మొదటి రోజే ముప్పై కోట్ల షేర్ వసూలు చేసిందని తెలిపారు. అలా మొత్తానికి ఈ చిత్రం మొదటి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్ రాబట్టినట్టుగా ప్రకటించారు. పుష్ప టూకి రెండో రోజు వచ్చే కలెక్షన్ల మీద చర్చలు జరుగుతున్నాయి. కేరళలో భారీ డ్రాప్ కనిపిస్తోందని Telugu రాష్ట్రాల్లోనూ పూర్ బుకింగ్స్ అంటూ నెట్టింట్లో చర్చలు మొదలయ్యాయి. మరి రెండో రోజు కనీసం వంద కోట్ల గ్రాస్ రాబడుతుందా లేదా అని అనుకుంటున్నారు. మరోవైపు మైత్రి ప్రకటిస్తున్న కలెక్షన్లు ఫేక్ అని కూడా ట్రోలింగ్ చేస్తున్నారు. అసలే ఈ పోస్టర్ల గురించి గతంలో నాగవంశీ, రీసెంట్గా రానా దగ్గుబాటి మాట్లాడిన మాటలు అందరికీ తెలిసిందే.